నమస్తే, nigha news కి స్వాగతం. ఎస్కోట మండలం కొత్తఅడ్డతీగ గ్రామంలో జిందాల్కి భూములు ఇచ్చి మోసపోయామని పోరాటం చేస్తున్న రైతులను కలవడానికి వస్తున్న అఖిల భారత రైతు కూలీ నాయకులు రాష్ట్ర సంయుక్త మోర్చా కిసాన్ అధ్యక్షులు వడ్డే శోభనాదేశ్వరరావుని గ్రామానికి వెళ్లకుండా అడ్డుకున్న పోలీసులు. మేము అమాయక గిరిజన రైతులను మోసం చేసి జిందాల్ మరియు ప్రభుత్వం అని తెలిసి ఆ రైతులను కలవడానికి వచ్చిన మమ్మల్ని ఇలా వారిని కలవకుండా అడ్డుకోవడం పోలీసులకు నిరంకుశత్వంగా వ్యవహరిస్తున్నారని, రైతుల కోసం మేమున్నామని వడ్డే శోభనాదేశ్వరరావు అన్నారు. రైతులు హైకోర్టులో కేసు వేశారు. తప్పకుండా రైతులకు అనుకూలంగా కోర్టులో వాదనలు వస్తున్నాయి. అందుకు గాను జిందాల్కి అనుకూలంగా పనిచేస్తున్న పోలీసుల వ్యవహార శైలి కనిపిస్తోంది. నేడు నిర్వాసిత రైతుల కోరికపై మీటింగ్ పెట్టుకోవడానికి అనుమతులు అడిగితే నిరాకరించిన పోలీసులు, అలా కాకుండా నిర్వాసిత రైతులను వారి ఇంటికి కలవడానికి వెళ్తున్న మమ్మల్ని మార్గమధ్యలో అడ్డుకున్న పోలీసులు అసలు వారి డ్యూటీ ఏమిటో మరిచి ప్రజల ప్రొటెక్షన్కి మన యొక్క కార్పొరేటర్ కంపెనీ కోసం పనిచేయడం అన్యాయమని, దీనిపై ఎంతవరకు వెళ్లడానికైనా మేము సిద్ధమని, న్యాయస్థానంలో రైతులకు అనుకూలంగా తీర్పు వస్తుందని, నిర్వాసిత రైతులు ఆందోళన చెందకండి అని రైతులకు తెలిపారు.
వాళ్ళని వీళ్ళని ఇద్దరిని కలిసి వెళ్తాం.
కలవండి అయితే మీ ఇష్టం. మేము పర్మిషన్ ఇచ్చినప్పుడు మేము చెప్తాం సార్.
కావాలనుకుంటున్న వాళ్ళని కూడా మీరు అన్నారు కదా గొడవలని, ఇద్దరిని కలిసి వెళ్తాము.
మేము చె- మీ ఇద్దరినే కలుగుతారు కానీ మేము చెప్తాం సార్.
ప్రెస్ వాళ్ళందరూ రండి. వడ్డే శోభనాద్రీశ్వరరావు గారు లాంటి పెద్ద మనిషిని రోడ్డు మీద కూర్చోబెట్టారు. ఇది రాష్ట్ర ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం. వీళ్ళు మాట్లాడతారు, ఆయన యాభై ఐదు రోజులు జైల్లో పడేస్తే మేము అందరినీ కూడా ఇక్కడ హక్కులన్నీ కూడా పోతున్నాయని.
మీకు మీకు కూడా ఉంటుంది కదా డిస్క్రిప్షన్ పవర్, మీకు కూడా ఉంది కదా. మేము ఏదైనా బహిరంగ సభ పెట్టి ఊరు వాడంతా పిలిచి మేము పెట్టి మీటింగ్లు పెడితే మీరు అనొచ్చు, ఏమంటే పర్మిషన్ మీటింగ్ ఇవ్వలేదు కదా, మీరు ఊర్లో చూసుకుని వెళ్ళిపోవడమే తప్ప మీటింగ్ పెట్టొద్దు అనొచ్చు.
ఆగండి ఆగండి రండి.
మేము మీటింగే పెట్టలేదు కదా
చంద్రశేఖర్ గారు, లాజికల్గా ఒక విషయం ఆలోచించండి. ఇప్పుడు ప్రెస్లో ఇంత పెద్ద మనిషిని రానివ్వలేదని వస్తుంది. రేపు కాదు, ఆగండి ఆగండి, వినండి మాట వినండి.
రాస్తే రాయనివ్వచ్చు కాదు.
ఇప్పుడు ప్రపంచం
సార్.
పక్కన పెట్టాము, మళ్ళీ పక్కన పెట్టాము.
తీయండి స్టేజ్ పక్కన పెట్టి పోలీసు పోనీ మీ లెక్క ప్రకారం
అది సభకు వివరించే జరుగుతుంది మేడం. పర్మిషన్ లేనప్పుడు మీరు సభ ఎలా నిర్ణయిస్తారన్న ఉద్దేశం.
పెట్టము పెట్టము.
మీరు ఒక మాట అండి, ఒక డిఎస్పీ చేస్తే ఒక మాట చెప్పించేస్తే పోయిందిగా, ఒక పర్మిషన్ తెప్పించేసుకుంటే పోయింది కదా. మాకేం చెప్పండి, మమ్మల్ని నలగొట్టడానికి అటు మేము నలిగిపోయి ఇటు నలిగిపోయి.
పర్మిషన్ ఏమండి మీ రికార్డు మీద ఆధారపడి ఆయన చెప్పారు. డిఎస్పీ గారు ఏం చెప్పారంటే మీ యొక్క
ఒక మాట్లాడుతున్నారు ఏంటి?
సంవత్సరాల క్రితం
No, no, no.
ఈ ప్రాంతంలో జిందాల్ స్టీల్ కంపెనీ వాళ్ళు జేఎస్డబ్ల్యూ కంపెనీ రైతులకు తిరిగి వెళ్ళాలి అనేది చంద్రబాబు నాయుడు గారు చేసిన సవరణ చట్టంలో కూడా ఉంది. ఇక్కడ ఆ భూమి ఆ అభివృద్ధి జరగకపో ఐదు సంవత్సరాలు కానీ లేక ఆ సంస్థ ఎన్ని సంవత్సరాల్లో పెడుతుందని చెప్పి ముందుగా ప్రకటిస్తుందో ఆ సమయం కానీ ఆ రెండింటిలో ఏ అత్యంత పేదవాళ్ళు. అంతకుముందు తాటిపూడి రిజర్వాయర్కి భూమి తీసుకున్న చోట అక్కడ వ్యవసాయం చేసుకుంటా ఉన్నటువంటి వాళ్ళు ప్రభుత్వ భూమి ఇస్తే అక్కడ చేసుకుంటా ఉన్నారు.
వాయిస్ రాదు.
అక్కడ ఆ భూమి వాళ్ళ దగ్గర నుంచి సేకరించి రిజర్వాయర్ పెట్టారు. ఈ ప్రాంతంలో కొంత సాగునీటి సౌకర్యం ఏర్పడింది. వాళ్ళకి ఇక్కడ భూములు ఇస్తే ఇక్కడ చేసుకుంటున్నారు. ఇక్కడ
మీరు థ్రెటన్ చేయకండి సార్, నేనే థ్రెటన్ చేస్తున్నాను.
నేను క్వశ్చన్ చేయటం లేదండి.
వస్తుంది. మేము సఫిషియెంట్ ఫోర్స్ పెట్టి, అది మీకు తెలియదు కదా సార్, మీరు కొత్తగా వచ్చారు.
గొడవ జరిగితే కదా మీరు హ్యాండిల్ చేయాల్సింది.
మేము ఇక్కడ ఫేస్ చేస్తున్నాం, హండ్రెడ్ డేస్ ఫేస్ చేస్తున్నాం అనేది మరి సరైన టైం కాదు. మేము సరైన ఏర్పాట్లు చేసుకున్న తర్వాత మీరు ఇచ్చిన దాని మీద మేము స- చూసుకొని ఫోర్స్ పెట్టుకొని మీకు ఇస్తాం. అప్పుడు మీరు రాజ్యాంగ ప్రకారం మీరు వెళ్ళచ్చు. ఇప్పుడు గొడవ అవుతుందని ఆగమన్నాం.
మీరు
అదే మరి మాకు అర్థం కావట్లేదు, మీరు బాగా విడమర్చి మాకు మరి అర్థం కాలేదనుకుంటున్నారా ఏంటి?
ఈ ఇష్యూ ఒకటి కాదు, మీరు ఎన్నో అనుభవాలు ఉన్నాయి మీకు. మీరు ఒక పర్మిషన్ తెచ్చేసుకుంటే మేము చేసేస్తాం కదా, మాకెందుకంటే
అంత నేను చెప్పేది అర్థం చేసుకోండి.
మీటింగ్ పెట్టడం మీరు మాతో మీటింగ్ పెట్టి అడగండి.
దేనికైనా పర్మిషన్ తీసుకుంటే సరిపోయింది కదా.
అంటే
టూ జీ స్పెక్ట్రమ్ ప్రకృతి ఇచ్చినటువంటి వనరు అది. అట్లాగే బొగ్గు ప్రకృతి ఇచ్చినటువంటి వనరు. దాన్ని కారు చౌకగా కొద్ది మందికి లాభం చేకూర్చేటట్టుగా ఇస్తే అది తప్పు, అవినీతి కిందకు వస్తుంది, అది కేసు పెట్టాలి, శిక్ష కూడా వెయ్యాలి అని చెప్పి సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. అటువంటి కేసు దాఖలయ్యేదానికి ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ముందుకు అడుగు వేస్తా ఉందని మీకు మనవి చేస్తా ఉన్నాను. అంతేకాదు, గొర్రెలు తినేవాడు పోతే బర్రెలు తినేవాడు వచ్చాడని ప్రజలు భావించే పరిస్థితి ఈ రోజున వస్తా ఉందని మనం చేస్తా ఉన్నాను. ఇంత దుర్మార్గంగా ఆ లులు అనే ఒక వాడికి, లులు అనే సంస్థకి బెజవాడలో ఆర్టీసీ బస్టాండ్ స్థలం ఏదైతే ఉందో నాలుగు ఎకరాల పదిహేను సెంట్ల స్థలం, సబ్ రిజిస్ట్రార్ ఆఫీసు విలువే రెండు వందల కోట్లు, రెండు వందల కోట్లు. అది రియల్ ఎస్టేట్ వాళ్ళకి ఇస్తే ఐదు వందల కోట్లు పెట్టుకుంటారు. అంతేకాదు, అక్కడ దాంట్లో ఈ ఆర్టీసీ స్థలం అది అది ఆర్టీసీ వాళ్ళు గవర్నమెంట్ దగ్గర, రెవెన్యూ డిపార్ట్మెంట్ దగ్గర నుంచి డబ్బు పోసి రిజిస్టర్ చేయించుకున్నటువంటి స్థలం అది. దాంట్లో నూట యాభై ఆరు కోట్లు పెట్టుబడి పెట్టి మాల్ పెడతానన్నాడు. మాల్ అంటే తెలుసా?
Shopping
Shopping mall, Reliance, More, Metro, DMart, K Mart అని ఉంటాయి తెలుసా? మనకు కావాల్సిన వస్తువులు కొనుక్కుంటాం కదా. ఎక్కడా కూడా ఆ లులు అనేవాడికి మన దేశంలో వాడు స్వర్గ వాడు పుట్టి పెరిగింది కేరళ రాష్ట్రం, అక్కడ దాంతో సహా ఎక్కడా ఒక్క సెంటు భూమి వాడికి ఏ గవర్నమెంట్ ఇవ్వలా. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారికి మరి ఏమి లింకో ఏమి ప్రేమో, ఇక్కడ పదమూడు ఎకరాల డెబ్బై ఐదు సెంట్లు హార్బర్ పార్క్ ఏరియా అంటే విశాఖపట్నంలో అంతటికన్నా కూడా ఎక్కువ రేటు ఉండేటటువంటి ప్రాంతం ఏదైతే ఉందో అక్కడ పదమూడు ఎకరాల డెబ్బై నాలుగు సెంట్లు ఇక్కడ ఇస్తున్నాడు, నాలుగు ఎకరాల పదిహేను సెంట్లు బెజవాడలో ఇస్తా ఉన్నటువంటి పరిస్థితి జరుగుతూ ఉంది. బెజవాడలో విషయానికి సంబంధించి నేను హైకోర్టులో పిల్లు వేశా, అది ఆమోదించబడింది, అడ్మిట్ అయ్యింది, భవిష్యత్తులో దాని విచారణ జరుగుతుంది.
ఇక్కడ విశాఖపట్నంలో కూడా ఆ టీసీఎస్కి వాళ్ళు అంటున్నారు మేము అన్ని వేల ఉద్యోగాలు ఇస్తాం, ఇన్ని వేల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి నమ్మబలుగుతున్నారు, మన కళ్ళల్లో కారం కొడుతున్నారు. వాళ్ళు ఒకవైపున టీసీఎస్ బొంబాయిలోనూ ఇతర చోట్ల పదకొండు పన్నెండు వేల ఉద్యోగాలు చేస్తా ఉన్నారని తీసేశారు. అట్లాగే ఆ కాగ్నిజెంట్ టెక్నాలజీస్ అనే సంస్థ కూడా వేరే చోట్ల వాళ్ళు కూడా పదకొండు వేల మందిని తీసేశారు. ఇట్లా వేలకు వేల మందిని ఎందుకు తీసేస్తున్నారంటే ఇవాళ టెక్నాలజీ మారిపోయింది. వెనకటి ఆ భూమి రైతులదే. ఇప్పుడు కొత్తగా ఎంఎస్ఎంఈ పార్కు కోసం కిందటి గవర్నమెంట్లో ఒక జీవో ఇచ్చారు, పర్మిషన్ ఇస్తా. దాన్ని హైకోర్టులో సవాలు చేయటం జరుగుతూ ఉంది, జరిగింది. అలా చేయటానికి వీల్లేదు. ఏ పర్పస్ కోసమైతే ఏ అభివృద్ధి పెడత సాధిస్తామని చెప్పి భూమి సేకరించారో దాన్ని కాకుండా ఇంకో దానికి మళ్ళీ మార్చడానికి వీల్లేదని చెప్పి స్పష్టంగా చట్టంలో ఉంది.
స్లోగా స్లోగా వెళ్ళిపోయి.
ఇప్పుడు రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం ప్రకారంగా ఇప్పుడు ప్రభుత్వం ఫ్రెష్గా కార్యక్రమం తీసుకోవచ్చు. అయితే రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం ప్రకారంగా ఏదైనా ఒక చోట ఒక భూమి తీసుకోవాలి అన్నప్పుడు ప్రభుత్వం గుడ్డితనంగా వాళ్ళు ఎక్కడ కావాలంటే ఎంత కావాలంటే అంత ఇస్తానికి వీల్లేదు. అసలు దానికి ఎంత మినిమంగా కావాలి. రెండు, ఆ ప్రాంతంలో వేస్ట్ ల్యాండ్స్ అంటే నిరుపయోగంగా సాగులో లేకుండా ఉన్నటువంటి భూములు ఏమన్నా ఉన్నాయా అనేది పరిశీలించి అటువంటి భూములు తీసుకోవాలి కానీ పచ్చని పంట పొలాలు తీసుకోకూడదు. ఇక్కడ కొబ్బరి తోటలు ఉన్నాయి, ఇంకా జీడి మామిడి ఉన్నాయి, ఉద్యానవన పంటలు ఉన్నాయి, వరి వ్యవసాయం కూడా కొద్ది గొప్ప ఆ రిజర్వాయర్ కింద నీళ్లు నిలిచే సౌకర్యం ఉండదంటూ చేసుకుంటున్నారు. అలాగే ఇందులో చాలామంది ఎస్టీలు, ఎస్సీలు, బీసీలు ఉన్నారు. తప్పనిసరిగా తీసుకోవడం జరిగినా నష్టపరిహారంతో పాటు మళ్ళీ వీళ్ళకి ప్రత్యామ్నాయంగా భూమి చూపించవలసిన అవసరం ఉంటుంది. ఇదేమీ లేకుండా ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏ తప్పు చేశారో అదే మళ్ళీ ఈ ప్రభుత్వం కూడా అదే చేస్తూ ఉంది. చాలా దుర్మార్గంగా రైతులు భూమి అంటే ఏమీ లెక్కలేని విధంగా ఈరోజు వేలకు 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 వేల ఎకరాలు చూస్తున్నారు పేపర్లో, మీరు చదివారో లేదో, విశాఖపట్నంలో తొమ్మిది వందల కోట్ల రూపాయలు విలువ చేసేటటువంటి ఇరవై ఒక్క ఎకరాల భూమిని టీసీఎస్ అనే సంస్థకి తొంభై తొమ్మిది పైసలకి ఇచ్చేశాడు మహానుభావుడు. ఎంత ప్రేమో వాళ్ళంటే చెప్తానికి వీల్లేదు. అలాగే తొమ్మిది వందల యాభై కోట్ల రూపాయలు విలువ చేసేటటువంటి ఇరవై రెండు ఎకరాల పదిహేను సెంట్లు భూమిని కాగ్నిజెంట్ టెక్నాలజీస్ అనే సంస్థకి తొంభై తొమ్మిది పైసలకే ఇచ్చేశాడు. ఇంకొక సంస్థకి నాలుగు వందల యాభై కోట్లు విలువ చేసే భూమిని, పది ఎకరాలన్నర భూమిని కొత్త సంస్థ ఒకదానికి ఇచ్చేశాడు. ఈ విధంగా ఏఎన్ఎస్ఆర్ అనే సంస్థకి ఈ విధంగా చేయటం చాలా తప్పు, తప్పు నర లోగడ మీకు అందరికీ గుర్తుంటే టూ జీ స్పెక్ట్రమ్ అని చెప్పి లోగడ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉండగా ఒక కుంభకోణం జరిగింది. అట్లాగే బొగ్గు స్కామ్ అనేది జరిగింది.